Hi friends, welcome to my channel. నేనైతే ఊరు వెళ్ళినా అని చెప్పిన కదా, విజయవాడ వెళ్ళినా అనేసి. అయితే ఇంక వెళ్ళే రోజు అయితే ఈవినింగ్ వీడియో అనమాట. నేనైతే ఇక్కడైతే అటుకులు ఉప్మా అయితే చేస్తున్నాను అనమాట. ఇంకా నూనె లేకుండా పైనుంచి డబ్బా దించి, ఇంకా అట్లనే నూనె పోసి జీలకర్ర వేసుకొని అటుకులు నానబెట్టి, అట్లనే పచ్చిమిరపకాయలు ఉల్లిపాయలు అయితే వేసుకొని ఇంకా అటుకులు అయితే తాలింపు వేస్తున్నా. ఎందుకంటే మళ్ళీ మేము ట్రైన్లో పోతున్నాం కదా, ఇంకా బయట ఫుడ్ తింటాం అయితే ఎక్కువైతే ఇష్టం ఉండదు. ఇంకా యామినికి అయితే బయట ఫుడ్ అయితే అస్సలు పడదు. అందుకోసం అయితే బస్సులో వెళ్తే మట్టుకి తొందరగానే వెళ్తాం మేము ఊరికి. ఇంకా విజయవాడ కదా, ఏదో అంటారు కదా, ఎప్పుడు పోని ఊరు పోతే ఎట్నో ఉంటుంది అన్నట్లు ఉంది మా వ్యవహారం. ఇంక ఎట్లా పోతామో ఎప్పుడు పోతామో, ట్రైన్ ఎప్పుడో ఏందో తెలియదు అన్నట్టుగా ఉంది. ఇంకా తొందర తొందరగా అయితే పని అయితే చేసుకున్నా. ఇంకా మాకు తగ్గట్టు వాన కూడా ఒకటైతే మాకు చుట్టమై వచ్చిందనమాట. సాయంత్రం వచ్చిన చుట్టం సాయంత్రం వచ్చిన వాన పోదంటారు కదా, ఇంకా అట్లయింది మా పరిస్థితి. 6 కాడ నుంచి అయితే వాన అయితే హైదరాబాద్ అయితే ఫుల్గా అయితే తగులుకుంది. ఈ వానలో పోదుమా వద్దుమా అన్నట్టుగా ఉంది. ఇంకా పోవా ఉండవా అన్నట్టుగా దబదబ అయితే రెడీ అయితే అయినాం. సరే స్పీడ్గా వస్తే ఆగిపోదాం, నార్మల్గా వస్తే వెళ్ళిపోదాం అని అయితే ఆలోచించిన అనమాట. ఇంకా పిల్లల్ని అయితే ఇంకా అందరిని అయితే తీసుకోవట్లేదు. నేను Ramu యామిని అయితే ఇంకా బయలుదేరుతున్నాం. పిల్లలు కూడా అయితే ట్యూషన్కి అయితే వెళ్ళొచ్చారు. వాళ్ళని తీసుకొని అయితే అమ్మోళ్ళ ఇంటికాడ తోలి, వాళ్ళిద్దరిని ఇంటి దగ్గర తోలి, ఇంకా మేమైతే ఇంకా బంజారాహిల్స్ నుంచి అయితే సికింద్రాబాద్ పోయి సికింద్రాబాద్లో తొందరగా అయితే ట్రైన్ తీసుకున్నాం. వాళ్ళు ఏం చెప్పారు, ఇప్పుడు 9:30కే 9 గంటలకే ఉందమ్మా ట్రైన్, తొందరగా వెళ్ళి అన్నారు. మేము తర్వాత టికెట్ తీసుకొని వచ్చే కల్లా ఇంక ఈ ట్రైన్ అయితే మళ్ళీ విజయవాడలో ఆగదన్నారు. అయ్యో విజయవాడలో ఆగకపోతే మళ్ళీ ఎక్కడ పోము అనేసి అయితే ఒకళ్ళు ఒక్కొక్క ఒక్కొక్క లెక్క చెప్తారు అనమాట. ఇంకా అక్కడ ఒక టీసీ ఉంటే ఇంకా ఆయన్ని అడిగినాం, లేదమ్మా ఇంకో ట్రైన్ వస్తుంది ఇంక అప్పుడు ఎక్కడంటే మళ్ళీ 10:20 లాస్ట్ ట్రైన్కి అయితే ఎక్కినాం అనమాట. అటో ఇటో కొంచెం సీట్లు అయితే దొరికినాయి. ఇంకా నైటు జనరల్ ఎట్లుంటుందో ఏమో అనుకున్నాం. ఇంక ఇప్పుడు ఏం సీజన్ లేదు కదా ఆంధ్రాకి, పండగల సీజన్ అట్లయితే అసలు దొరకమంట. ఇంకా మంచిగా నిమ్మలంగానే సీట్లు అయితే దొరికినాయి. అట్లనో ఇట్లనో నిమ్మలంగా అయితే ఎక్కినాం అనమాట. ఇంక ఎక్కే ముందు అయితే వీడియో, ఇంకా ఏం చేద్దాం, ఇంకా ట్రైన్ రావట్లే అంగ ట్రైన్ రావట్లేదు అని అయితే ఇంకా కూర్చున్నాం. ఆడ కూర్చొని ఇంత ఇంత వీడియో అయితే తీసుకుంటున్నాం. ఒకరిని కాకపోతే ఒకరిని అయితే అడుగుతున్నాం అనమాట, ఏ ట్రైన్ ఎప్పుడు వస్తుంది, ఎటు పక్క నిలబడాలా, ఈ రైలు పట్టాలు ఏందో ఇటు ఒకటి ఉంది అటు ఒకటి ఉంది అటు ఒకటి ఉంది, కానీ ఎటు నుంచి ఏదవుతుందో తెలియదు, ఎటు నుంచి ఏది పోతుందో తెలియదు. ఎందుకంటే మేము పెద్దగా ఎప్పుడు ట్రైన్కి అయితే పోలే. తిరుపతి పోతే బుక్ చేసుకొని అయితే పోయినాం అనమాట. వాళ్ళు చెప్తే వేరే వాళ్ళు చూపిస్తే వెళ్ళినాం. ఇంకా నెక్స్ట్ విజయవాడ అప్పుడు ఒకసారి వెళ్ళినప్పుడైతే విజయవాడ నుంచి హైదరాబాద్ వచ్చేదైతే వేరే వాళ్ళు చెప్తే పోయినాం. ఇంక ఇది ఇంకా పోవటం రావటం అంటే ఇంక ఎట్లనో దేవుడి దయ వల్ల అయితే ఆ దుర్గమ్మ తల్లి దయ వల్ల అయితే నిమ్మలంగా పోయినాం. వాన అయితే గట్టిగా అయితే పడుతుంది. మేము ట్రైన్ ఎక్కి నాకైతే ఇంకా గట్టిగా అయితే పడ్డది. ఇంకా అమ్ములోకి అయితే అటుకులు ఉప్మా చేసినా కదా, ఇంకా తినిపిస్తున్నా. యామిని అన్నం ఆకలి అవుతుంది అన్నది. మా యామిని ముఖం అయితే గుంజకపోయింది. ఇంకోటి ఏంటంటే ట్రైన్ వచ్చినప్పుడల్లా యామిని అయితే మస్తు అయితే భయపడుతుంది అనమాట. ఎందుకంటే మేము చెప్పినాం కదా ట్రైన్కి ఎప్పుడు వెళ్ళాం మేము బస్కి వెళ్తామని. ట్రైన్ సౌండ్ ఎంత పెద్దగా వస్తుందంటే వామ్మో, నా గుండెలు కూడా అదిరిపోతున్నాయి. ఎప్పుడు పోయే వాళ్ళకైతే అలవాటు, ఎప్పుడు పోయే వాళ్ళకైతే అలవాట్లే కానీ అప్పుడప్పుడు పోయే వాళ్ళకి ఎట్లుంటుంది. ఇంకా Ramu నేను యామిని కూడా ఒక్కసారి బయ్య అని బుయ్య అని సౌండ్ రాగానే మా అందరి గుండెలు అయితే జల్లు అని యామిని అయితే చంగా నులకపడ్డది. ఇంకా అటో ఇటో దగ్గరలోకి అయితే వచ్చినాం అనమాట. తెల్లారుజాము 4ంటికి అయితే విజయవాడలో అయితే దిగినాం.
ఇంకా మేము మా తగ్గట్టు అయితే కొంచెం మంచోళ్ళు దొరికిరనమాట ఇటు అటు. ఇంకా పాపం ఒక అన్న ఇక్కడ, ఒక అబ్బాయి అక్కడ, ఒక అబ్బాయి అవి ఒక అన్న అయితే వాళ్ళు లేచి అయితే కూర్చుని, నేనైతే ఈ మూల కూర్చున్నా. రామ్ అయితే ఇటు వండుకుండు. ఇంక ఇటు పక్క వాళ్ళ వైఫ్ మన పెట్టి ఆయన కూడా లేచిండు. పాపం ఒకళ్ళు లేచి ఒకళ్ళు వండుకొని అయితే చాలా అడ్జస్ట్ అయితే అవుతారు. విజయవాడలో దిగినాక ఇంకా కాలు చేతులు కడుక్కొని, మొహం కడుక్కొని, నిమ్మలంగా చాయ్ తాగి, ఇంకా టిఫిన్ చేసి అయితే కిష్ట దగ్గరికి అయితే వెళ్ళినాం. అబ్బా, పొద్దున్నే 5:30కు, 5 గంటలకు ఎట్లుందంటే కిష్ట కాడ గాలి చల్లగా చలి పెడుతుంది, నీళ్ళు ఏందో మస్తు ఎచ్చగా అవుతున్నాయి, భలేగా అనిపించింది. వేడిగా ఎంతసేపు స్నానం చేసినా చేయబుద్ధి అవుతుంది. ఇంకా నేను యామిని అయితే స్నానం అయితే చేసిన అమ్మవారికి కిష్ట గంగమ్మ తల్లికి అయితే పసుపు కుంకుమ అయితే అమ్మవారికి వేసి స్నానం అయితే చేసినాం అనమాట. మంచిగా అయితే అనిపించింది. ఇంకా నెక్స్ట్ అయితే దర్శనానికి అయితే రెడీ అవుతున్నాం. ఇంకోటి ఏంటంటే దేవుడి దగ్గర పెళ్లి పుణ్యాన అమ్మవారి దర్శనం చేసుకుంటున్నాం, అమ్మవారి దర్శనం పుణ్యాన పెళ్ళికి వెళ్తున్నాం అన్నట్టుగా మంచిగా అయితే మాకైతే కలిసి వచ్చిందనమాట. ఇంత దూరం రాము కాబట్టి ఇంక ఇంత దూరం వచ్చి అమ్మని దర్శనం చేసుకోకుండా పోతామా? ఇంకా రెడీ అయ్యి ముగ్గురు డ్రెస్సులు మార్చుకోవడానికి కూడా చాలా మంచిగా ఉంది. ఒక ఇద్దరు ముగ్గురు అయితే అడిగిర్రు, ఆడ డ్రెస్సులు మార్చుకోవడానికి అవుతుందని. రూమ్లు అయితే మంచిగా అయితే కట్టిర్రు అనమాట. అట్లనే ఈరోజు మంగళగౌరి వ్రతం కూడా ఉందమ్మా. అమ్మవారి లోపల చాలా బాగుంది. చీర పెట్టండి అమ్మవారికి, తాళిబొట్టు వేయండి, ఏమంటారు తాళిబొట్టు అక్కడ ఉండిలో వేయమన్నారు. కొబ్బరికాయ, పువ్వులు అవన్నీ అయితే తీసుకున్నాం అనమాట. తెలియదు వేయొచ్చు వేయకూడదు అంటే, ఏం లేదమ్మా నేను చెప్తున్నా కదా అనేసి అయితే ఇంకా ఆంటీ చెప్పింది. సరే ఆమె చెప్పినాక, పెద్ద ఆమె చెప్పినాక వినాలి కదా అనేసి అయితే ఇన్నాం. ఏంటంటే ఒక చీర వచ్చేసి జాకెట్ పీసు, ఊదికడ్డీలు, కొబ్బరికాయ, పువ్వులు, ఒక నిమ్మకాయ, అమ్మవారికి పసుపు కుంకుమ ఇవన్నీ కలిపి ఎంతో డబ్బులు కాలేదు. ఊహించినంత అయితే అసలుకే కాలేదు. 250 అయినాయి అనమాట. రెండు కొబ్బరికాయలు, ఒక చీర, జాకెట్ ముక్క, ఊదికడ్డీలు, పువ్వులు, ఇంకోటి పుస్తెలు, మెట్టెలు అవంతా సెట్ అనమాట. అవన్నీ చాలా తక్కువకి వచ్చినాయి. అనుకున్నా అమ్మో ఇవన్నీ తీసుకుంటే ఏ 1000 రూపాయలు అయిపోతాయో నాయన అనుకున్నా. కానీ ఏం కాలేదు, 250 అయినాయి. అంత తక్కువ ఎందుకు అయినాయి అని నాకైతే ఛాన్స్ సేపు అనిపించింది. చక్కునే ఉంటాయి అమ్మ అమ్మవారికి అన్నీ. కొబ్బరికాయలు అయితే 25 రూపీసే అన్నారు. అవునా అన్న, ఒక అడిగితే 50 అన్నారు. 25 కాడనే తీసుకున్నాం. కొబ్బరికాయలు కూడా చాలా మంచిగా ఉన్నాయి. అమ్మవారికి ఒక నిమ్మకాయ, గాజులు ఇవన్నీ అయితే ఇచ్చిర్రు అనమాట. మాకైతే చాలా మంచిగా అయింది దర్శనం కూడా. మంగళవారం ఎక్కువ పబ్లిక్ లేరు, వస్తుర్లే కానీ అంతగా అయితే లేరు, రష్ ఎక్కువ లేదు. కొంచెం సేపు అమ్మవారిని అయితే మంచిగా చూడనిస్తున్నారు. లోపలికైతే ఫోన్ అలౌట్ లేదు. అట్లనో ఇట్లనో రాముది ఒక ఫోన్ అయితే తీసుకెళ్ళాం అనమాట. అది బ్యాగ్లో ఉంది, మర్చిపోయి అయితే తీసుకెళ్ళాం. కానీ దాంట్లోనే కెమెరా క్లారిటీ లేదు, వీడియో తీస్తే ఏమన్నా అంటారేమో అని భయం అనమాట. అన్నీ కెమెరాలే ఉన్నాయి.
అటో ఇటో ఉచిత బస్సు అయితే దొరికింది. ఉచిత బస్సు అని అయితే ఎక్కినాం. ఇంకా తర్వాతకి నార్మల్ సేవ బస్సు వేరే అంట, ఉచిత బస్సు వేరే అంట. ఇంకా ఈ బస్సుకి అయితే 10 10 రూపాయలు అయితే టికెట్. ఇంకా ఇద్దరికైతే 20 రూపాయల టికెట్ తోటి అయితే ఇంకా కొండపైకి అయితే వెళ్ళినాం. చాలా మంచిగా అనిపిస్తుంది వెళ్తుంటే. మాకైతే శ్రీ కనకదుర్గమ్మ అమ్మవారి ఆశీస్సులు ఉన్నాయి కాబట్టి, అమ్మవారి ఆజ్ఞ ఉంది కాబట్టి వెళ్ళినాం అనమాట.
నవరాత్రులలో అయితే మళ్ళీ Ramu పిల్లలు అయితే మాలేస్తారు. ఒక్కసారి అమ్మవారి దగ్గరకు అయితే వెళ్ళొద్దాం, ఇంకా పసుపు కుంకుమ అన్నీ తెచ్చుకుందాం, అట్లనే నెక్స్ట్ వారం అయితే వరలక్ష్మి వ్రతం చేసుకుందాం అన్నట్టుగా ఇంకా ఆడికైతే వెళ్ళొచ్చినాం అనమాట. దర్శనం చేసుకొని ఇంకా మొక్కుకొని అమ్మవారిని మొక్కుకొని అందరు బాగుండాలా అందులో మనం ఉండాలా అనేసి దేవుడి దయ వల్ల అయితే మొక్కుకొని అమ్మవారి దర్శనం అయితే నిమ్మలంగా అయింది. ఇంకొచ్చేసి కిందకు వచ్చేసి ఇంకా లడ్డూలు ప్రసాదాలు అవన్నీ తీసుకొని అయితే ఇంకా ఫంక్షన్ కాడికి అయితే వెళ్తున్నాం అనమాట. పెళ్ళి అయితే మొన్ననే అయిపోయింది. ఇంకా రిసెప్షన్ అయితే పెట్టుకోరు. ఇంకా మా వాళ్ళందరూ అయితే కలిసిర్రు. ఇంకా అందరం కలిసి అయితే ఇంక వెళ్తున్నాం రిసెప్షన్ కాడికి. ఫస్ట్ అయితే ఇంటికి వెళ్ళినప్పుడు పిల్లగాడైతే ఇంకా రెడీ కాలే. ఇంకా తర్వాతకి అయితే వాళ్ళు రెడీ అయితే వచ్చిర్రు అనమాట. ఇంకా అందరం కొన్ని కొన్ని ఫొటోస్ అయితే దిగినాం. వీడియో అయితే పెద్దగా అయితే ఏం తీయలేదు, ఎందుకంటే ఎప్పుడో ఒకసారి మన వాళ్ళందరూ కలుస్తారు కదా, వాళ్ళతో మాట ముచ్చట మాట్లాడుకుంటూ ఉండవే సరిపోయింది. అక్కడైతే కొంతమంది నువ్వు వీడియోలు తీస్తావు కదా అన్నారు. నాకైతే కొంచెం మంచిగా అనిపించింది అనమాట. మీరు కూడా చూస్తారంటే మేము అందరం చూస్తాం, మీ వీడియోలు మంచిగా ఉంటాయి. నీకు కామెంట్లు రావట్లేదు ఏంది అని అన్నారు. మా నార్మల్గా అయితే మరి రావట్లేదు, ఇంకా నార్మల్గా అయితే కొన్ని కొన్ని వస్తున్నాయి, కానీ నెగిటివ్ కామెంట్లు అయితే ఏం రావట్లేదు. నార్మల్గా మంచిగానే వస్తున్నాయి అనమాట. మంచిగా చేస్తున్నావు, నువ్వు భలే చేస్తున్నావు, నీకేమనడా మీ ఆయన ఏమండా అని అంటారు. ఏమండు, ఇంట్లో సపోర్ట్ లేని ఎంతగానో వీడియోలు తీస్తాం మనం. ముద్దు అయితే అన్నం తిన్నాం, ఇంకా ఫొటోస్ దిగి ఇంక వెళ్ళి వచ్చినాం అనమాట. వెళ్ళి మళ్ళీ ఈవినింగ్ అయితే 5:20కి అయితే ట్రైన్ అయితే ఎక్కినాం. సికింద్రాబాద్ డైరెక్ట్ సికింద్రాబాద్కి అయితే ట్రైన్ ఎక్కినాం. ఇంకా మళ్ళీ వచ్చేటప్పుడు జనరలే అనమాట. అప్పుడు కూడా మంచిగానే సీట్లు అయితే దొరికినాయి. ఇంత తక్కువ ఛార్జీ ఉంటుందని అయితే మాకు తెలియదు. మేము ఊహించిన కాడికి చాలా తక్కువనే అయింది. మేము చాలా ఊహించినాం అనమాట. బస్కి అయితే 800 ఎంతో అన్నారు ఈ నుంచి. ట్రైన్కి వెళ్ళండి కొంచెం తక్కువ తక్కువైతే తక్కువైతే అని అందరు చెప్తే ఏమనుకున్నా చాలా అయితే తక్కువైనాయి. సికింద్రాబాద్లో దిగి ఇంటికి వచ్చేకల్లా 12 అయింది. ఇంకా అక్కడ ఆక్కుంటూ అక్కడ ఆక్కుంటూ వచ్చేకల్లా 12 అయింది అనమాట. 12ంటికి కూడా మేము మళ్ళీ ఆటో కట్టించుకుంటారు. మళ్ళీ అక్కడ కూడా మాకు బస్సులు దొరికినాయి. అమ్మవారి దయ వల్ల ఎప్పుడు పోయినా ప్రశాంతంగా పోయి ప్రశాంతంగా వస్తున్నాం అనమాట. ఫస్ట్ ఆఫ్ ఆల్ మన వీడియో చూసి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నెక్స్ట్ అయితే నేను వరలక్ష్మి వ్రతం అయితే చేసుకుంటున్నా. ఫుల్ వీడియో అయితే పెడతా, మిస్ అయితే కామాకండి. మొత్తం వీడియో అయితే ఫుల్ వీడియో చూడండి.